హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఆషాఢ మాసంలో గోరింటాకు అందరూ మహిళలు కలిసి పెట్టుకుంటున్నారు. గోరింటాకు పెట్టుకోవటం వెనకాల ఉన్న రీజన్ ఏంటో ఇప్పుడు అందరం తెలుసుకుందామండి. గోరింటాకు ఆషాఢ మాసం మొదలయ్యేది వర్షాకాలంలో. అప్పుడు మనకి కాళ్ళు కానీ చేతులు వే వేళ్ళు కానీ గోర్లు పుచ్చిపోతాయి. సో అది హీల్ అవ్వడానికి గోరింటాకు అనేది పూర్వకాలంలో పద్ధతిగా అది ఆనవాయితీ మొదలయ్యింది. గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఐదోతనము అరికాలంలో కంపల్సరీ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి. ఇంకా మనం పెట్టుకునేటప్పుడు అ- మనకి తెలిసిన ముత్తైదులకు కానీ ఇంటి పక్కన వాళ్ళకి కానీ ఇవ్వడం వల్ల చాలా మంచిది. సో ఈ గోరింటాకు ట్రెడిషన్ని ఇప్పుడు పిల్లలు కూడా పిల్లలకి పెడుతూ కూడా మనం నేర్పిస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఇది గుర్తు తెచ్చుకుంటూ పెట్టుకుంటారు. ఆ ట్రెడిషన్ అనేది కొనసాగుతుంది. చేతులు ఇంకా కాళ్ళు చాలా అందంగా ఉంటాయి, ముద్దుగా ఉంటాయి. ఇంకా దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.